Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు ఉదయ హారతి జరుగుతూ ఉన్నది. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం.
अज्ञानी आम्ही किती तव वर्णावे थोरवी, वर्णिता भागले बहुवदनी शेष विधी कवी. वैभोने महिमा तुमचा तुम्ही वडवावा, नादी व्याधी भवताप बारुदी कारागृह जीवा. उठा उठा श्री साईनाथ गुरु चरण कमल दावा, आदि व्याधि भवताप बारुदी कारागृह जीवा. भक्त मनी सद्भाव धरुणी जे तुम्हा अनुसरले, न्यायास्तव ते दर्शन तुमचे द्वारी उभे ठेले.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, ప్రతిరోజు బాబా పారాయణ చేసుకోవటానికి వీలుగా చిన్న సాయిబాబా పుస్తకము నేను రచించాను. నలభై సంవత్సరాలుగా భక్తుల చేత పారాయణ చేయబడుతున్న ఈ పుస్తకం మీరు కూడా చదవండి మిత్రులారా. పుస్తకము కొరకు ఈ నెంబర్కి వాట్సప్ చేయండి, eight one two one two two five seven one nine. మిత్రులారా, మిత్రులారా, ఈ పుస్తకంలో నేను సాయి మందిరం నేను రచించిన పాట కూడా ప్రచురించాను. ఈ పాట బాబా తత్వాన్ని ప్రతిబింబజేస్తుంది. పాడుకునేటప్పుడు హృదయం ఉప్పొంగుతుంది, బాబా మీద భక్తిభావం కలుగుతుంది. తద్వారా మనకి బాబా స్మరణ కలిగి దాని ద్వారా అనుగ్రహం కలుగుతుంది. మిత్రులారా, మీరు కూడా పాడుకోండి రోజును. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్న చోభయమిచ్చు చరణ మందిరం, సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము, కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, ఈరోజు బాబాకి రాత్రి నిన్న రాత్రి వేసినటువంటి దుస్తులు రోజా రంగు, చక్కగా ఎంతో అందంగా ఎంతో ఎంతో అందంగా ఉంది మిత్రులారా.